హాయ్ మీగోస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు నేను మీ ముందుకి ఉసిరికాయ తొక్కు పచ్చడిని టేస్ట్ చూపిద్దామని అనుకుంటున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఎంత కమ్మగా ఉంటుందంటే అసలు దానికి అసలు అదుర్స్ అంటే అదుర్స్ అనుకోవచ్చు. అండ్ దీనికి కావాల్సింది ఎలా అని ఏంటి అని మీకు చూపిస్తానన్నమాట. అండ్ ఈ పచ్చడి స్టోరేజ్ కూడా చాలా ఎక్కువ రోజులే ఉంటుంది, ఎందుకంటే మనకి ఎక్కడ వాటర్ అనేది యాడ్ అవ్వదు. కొంచెం నూనె కూడా ఎక్కువ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మనం ఒక 300 గ్రామ్స్ ఫ్రెష్ అండ్ ఎలాంటి డ్యామేజ్ లేని ఉసిరికాయలను అయితే తీసేసుకుందాము. వాటర్తో వాష్ చేసేసుకొని క్లీన్ చేసేసుకొని మన దగ్గర ఏదైనా మంచి తడి పొడి బట్ట ఉంటుంది కదా, దాంతో ఆ తడి అంతా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే తడిగా ఉండడం, ఏదైనా వాటర్ అలా ఉంటే పచ్చడి అనేది త్వరగా పాడైపోతుంది. సో మనం ఈ ప్రాసెస్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో తర్వాత మనం దాన్ని ఏం చేద్దామంటే, మనకి తురిమేది ఉంటుంది కదా, దాంతో పెద్దగా సైజ్ పళ్ళ దగ్గర తురిమితే మనకి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మెత్తగా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం తినేటప్పుడు అది మన పంటి కింద పడుతూ చాలా టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది, బాగుంటుంది చాలా. చూసారు కదా, తురిమే అయితే అయిపోయింది. అండ్ తురిమేసినాక మిగిలిన ఇత్తనాలు ఉంటాయి కదా, సరదాగా కావాలంటే మీరు వేసుకోండి, టైంపాస్ కోసం నోట్లో వేసుకొని నమిలేసేయండి, లేకుంటే యూజ్ చేసేయండి. అండ్ మనం తర్వాత మినుములు, మెంతులు, కరివేపాకు ఇలా కొంచెం 2-3 మినిట్స్ రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది, వేగిపోతే సరిపోతుంది. దానిలో మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత అలా కొంచెం సేపు ఫ్రై చేసినాక మనం దాన్ని మిక్సీ పట్టుకుంటాము. అండ్ కొన్ని తర్వాత ప్యాన్లో ఒక శనగ నూనె అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దానిలో ఆవాలు యాడ్ చేసాము. దానికి కొంచెం జీలకర్ర అండ్ పోపు దినుసులు అండ్ ఇంకా ఏంటంటే ఇంగువ మనకి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది పచ్చడికి, అండ్ చాలా బాగుంటుంది కూడా స్మెల్ కూడా. తర్వాత మనం వచ్చేటప్పటికి కరివేపాకు యాడ్ చేసుకుందాము. అండ్ తర్వాత మిర్చి, తర్వాత పసుపు, చిన్నులపాయలు ఇలా మనం అన్నీ వేసుకొని కొంచెం ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై అయిపోయినాయి అనుకున్నాక మనం ఏదైతే తురిమి పెట్టుకున్న ఉసిరికాయ పల్పు ఉందో, తొక్కు ఉందో దాన్ని అయితే వేసేసాము. వేసేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 minutes, 5 to 10 minutes medium ఫ్లేమ్లో మనం కలుపుకుంటూ దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మనం బాండీకి ఏదన్నా అంటుతుంది అన్నప్పుడు మనం ఫ్లేమ్ని తగ్గించుకోవాలి. మనం ఏదైతే ముందు దినుసులు ఉన్నాయి కదా పౌడర్ చేసుకున్నామో ఆ పౌడర్ వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ అట్లా తిప్పేసుకొని రోస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి మొత్తం అంతా పచ్చడికి పట్టేలాగా. తర్వాత మనం దానిలో ఉప్పు కారం కూడా యాడ్ చేసుకుందాం అన్నమాట. ఉప్పు మీరు ముందుగానే ఆ పౌడర్లు వేసుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే అందులో వేసుకుందాము. అండ్ కారం మనం టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతా మిక్స్ చేసినాక ఒక 2-3 మినిట్స్ అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. అండ్ ఇందులో నిమ్మకాయ అనేది యాడ్ చేసుకుంటాం యాక్చువల్గా. దాన్ని అయితే మనం ఇలా వేడిగా ఉన్నప్పుడు నిమ్మకాయని యాడ్ చేయకూడదు, ఎందుకంటే నిమ్మకాయకి వేడి చేసినప్పుడు ఏంటంటే అది చేదుగా అయిపోతుంది. సో మనము ఏదైతే ఈ మిక్స్ చేసుకున్న పచ్చడి అయితే ఉందో తొక్కు పచ్చడి, దాన్ని ఫ్రిడ్జ్ కింద కొంచెం సేపు ఆరబెట్టేశాక మనం నిమ్మకాయ అయితే పిండుకుందాం. ఎందుకంటే ఉసిరికాయకి కొంచెం వగరుగా ఉంటుందన్నమాట దాని టేస్ట్. సో ఆ నిమ్మకాయ యాడ్ చేయడం వల్ల ఆ వగరు టేస్ట్ అనేది ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్పగా, కారంగా, పుల్ల పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఎవరైతే పులుపు ఎక్కువ ఇష్టపడతారో వాళ్ళు దీన్ని చాలా లైక్ చేస్తారు. అండ్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మా అమ్మమ్మ రెసిపీ అనమాట. మా అమ్మమ్మ నుంచి మా మమ్మీకి, మా మమ్మీ నుంచి నాకు ఇది నేర్చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎంతో కమ్మనైన సూపర్గా ఉండే ఉసిరికాయ తొక్కు పచ్చడి. అండ్ చూసారు కదా ఎంత బాగుందంటే అసలు అసలు నేను ఆగలేకపోయాను. చేసిన వెంటనే రైస్ పెట్టేసుకొని అసలు తినేసాను. నేను సెకండ్ టైం తిన్నాను ఈరోజు రైస్, అంటే ఒకటేసారి 2 అవర్స్ గ్యాప్తో. చాలా అంటే చాలా బాగుంది. మా పక్కింటి అమ్మాయి కూడా వచ్చేసింది, నాకు కావాలి అక్క అని. అసలు ఈ పిల్ల మొహంలో ఏ ఎక్స్ప్రెషన్స్ పలకో, కానీ చూడండి తింటూనే ఉంటుంది, చాలా బాగుంది చాలా బాగుంది అన్నట్టు. దీనికేమో ఇంకా ఎన్ని ఫోర్ ఇయర్స్ ఏమో ఏమీ మాటలు రావు. ఈ బుడ్డది ఫస్ట్ టైం అనమాట మా ఇంటికి రావటం. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా ముందు మీకు చాలా ఉసిరికాయతో ఉండే వెరైటీస్ అయితే చేసి చూపిస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు నాకు లైక్ షేర్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకురావాలని చెప్పి ఒక ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. Thank you.